ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరికీ happy Tuesday అండి. ట్యూస్డే మార్నింగ్ అయితే లేచాను కదా, ఈ శ్రావణ మంగళవారం కదా, చక్కగా తలారా స్నానం చేసుకున్నానండి. తలారా స్నానం చేసుకుని మంచి చీర కట్టుకొని, అంటే ఉతికిన చీర కట్టుకొని, పసుపు అయితే కంపల్సరిగా నేను రాసుకుంటున్నానండి కాళ్ళకి, అలాగే నుదుటికి రాస్తాను. పసుపు ముఖానికి రాస్తే చిన్న చిన్న పింపుల్స్ వస్తున్నాయండి, ఎందుకో తెలియదు, అందుకే నుదుటికి రాస్తున్నాను. ఆ తర్వాత తాలిబొట్టుకి మాత్రం శుక్రవారం, మంగళవారం, గురువారం అయితే రాసుకుంటాను. రాసుకున్న తర్వాత ఇక్కడ మేము ప్రతిరోజు రాగి చెంబులో నీళ్లు పట్టి, రాగి బిందెలో నీళ్లు పట్టి తాగుతామన్నమాట. అది క్లీన్ చేసి రాగి చెంబు నీళ్ళు అయితే పడుతున్నాను. మీ అందరికీ ఎప్పటి నుంచో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం ఎప్పుడైనా శారీ కట్టేటప్పుడు కానీ పూజ చేసేటప్పుడు కానీ పైటి చెంగు అనేది అలా విడిచిపెట్టొద్దు. చాలామంది విడిచిపెట్టేస్తారు. నా వీడియోస్లో మీరు చూడండి, ఎప్పుడు కూడా నేను పైటి చెంగు అనేది విడిచిపెట్టను. మా పెద్దలు మాకు నేర్పించినవి, మా గురువులు మాకు నేర్పించినవి అనమాట. ఎప్పుడు కూడా ఆడవాళ్ళు పైటి చెంగు అనేది దోపుకోవాలని నడుముకి, అలా దోపుకొని పూజ చేస్తేనే మంచిదనమాట. నా వీడియోస్లో చూడండి, ఎక్కడ కూడా అబ్జర్వ్ చేయండి, పైటి చెంగు అనేది వదిలిపెట్టను అనమాట. అలా ఎప్పుడు వదిలిపెట్టొద్దు పైటి చెంగు. చాలామంది వదిలిపెట్టి అలా పనులు చేయడం కానీ పూజ చేయడం కానీ చేస్తూ ఉంటారు. అలా చేయొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత పూజా మందిరంలోకి వచ్చానండి. అలాగే రాగి చెంబు నీళ్ళు పట్టి మొత్తం ఇల్లంతా చీపురుతో చిమ్మానండి. ఆ తర్వాత రాగి చెంబుతో నీళ్ళు పట్టించుకున్నాను, పట్టించుకొని అక్కడ పెట్టేశాను. తర్వాత ఇగోండి, మనకి ఎక్కువ పని ఎక్కడ ఉంటుందంటే ఈ పూజ సామాగ్రి తోముకునేటప్పుడే ఉంటుందండి. పూజ సామాగ్రి ఒక్కొక్కసారి నైట్ తోమేస్తానండి, ఒక్కొక్కసారి నైట్ కొంచెం బద్ధకంగా ఉంటే మార్నింగ్. ఇగోండి, ఈరోజు మార్నింగ్ అయితే తోముకుంటున్నాను. ఇగోండి, ఈ విధంగా అయితే తోమేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి శ్రావణ మంగళవారం కదా, తృప్తిగా పూజ చేసుకోవాలి. అలాగే ఈరోజు ఏకాదశి కదా, నేను బాల్కనీలోకి తులసి కోట అయితే తెచ్చేసాను. గౌతమ్కి చాలా రిక్వెస్ట్ చేశాను, నాన్న ఇక్కడైతే తులసి కోట పెట్టుకుంటాను నాన్న, చాలా ఇబ్బందిగా ఉంది అంటే ఓకే చెప్పాడు. అందుకోసమే తులసి కోట తెచ్చి చక్కగా దీపారాధన అయితే చేసుకొని, రామకోటి చాలా రోజులు బట్టి రాయలేకపోతున్నానండి. అందుకే కాసేపు స్వామివారికి అక్కడ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసిన తర్వాత రామకోటి అయితే ఒక 21 సారి అయితే రాసుకున్నానండి. రాసుకున్న తర్వాత ఇగోండి, తులసమ్మకి ఇలా దీపం పెడితే చాలా తృప్తిగా ఉందండి. చాలా రోజుల తర్వాత మన విష్ణుగడికి కూడా వాటర్ నుండి తీసేసి ఆ తులసి కోట దగ్గర పెట్టాను. చక్కగా ఆడుకుంటున్నాడు. ఇగోండి, భూమిలో ఆ మట్టిలోకి దూర్చుకొని దూర్చుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. అక్కడ పెట్టి పూజ చేసుకొని హరే కృష్ణ హరే రామ అనుకుంటే ఎంత బాగా మొహం పైకెత్తుతుందో మా విష్ణు. చాలా హ్యాపీగా ఉంది, తృప్తిగా ఉందండి. పూజ అయితే చాలా సంపూర్ణంగా ఈరోజు చేసుకున్నాను, ఓకేనా? మీరు ఎలా పూజ చేసుకున్నారనేది నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. చాలామంది సిస్టర్స్ అయితే చాలా రకాలుగా, అక్క మీ పూజలు చాలా బాగుంటాయి అక్క, మీ పూజలు చూసి మేము చాలా నేర్చుకుంటున్నాము, మేము కూడా చేసుకుంటున్నాం అంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సర్వేజన సుఖినో.